హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారతదేశంలోని ఆలయాలు ఎక్కువగా రాజకుటుంబాలచే నిర్మించబడ్డాయి భారతదేశంలోని ఆలయాల ఆధ్యాత్మిక కేంద్రాల కన్నా తక్కువేమీ కాదు ఆ కాలంలోని రాజులు రాజవంశీలు అనేక ఆలయాలను నిర్మించి దాన్ని పోషణ భారంగా భూమిని ఇచ్చారు ఆ రోజుల్లో అత్యంత సంపన్నమైన ఆలయం ఇది కాబట్టి భారతదేశంలోని ఆ ప్రసిద్ధ దేవాలయాలు ఏమిటి అనే ప్రశ్నలకు జవాబులను ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వీడియోని స్కిప్ చేయకునే వరకు చూడండి తంజావూరులోని బృహదీశ్వర దేవాలయాన్ని చోళరాజైన రాజరాజ చోళుడు శకం వెయ్యి రెండులో నిర్మించను ఇందులో ప్రధానమైన దేవుడు మహాశివుడి దేవాలయం విష్ణు విగ్రహం కలిగి ఉన్న దేవాలయాలలో ఒకటి అందమైన ఆలయం ప్రపంచ వారసత్వ ప్రదేశంలో భాగం కైలాసనాథ ఆలయం ఔరంగజేబ్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోర గ్రహ గుహలలో ఉంది ఈ గుహలు భారీ రాతి శిలల మీద చిక్కబడిన ఈ గుహల్లో హిందూ మతం బౌద్ధ మరియు జైన ధర్మాల దేవాలయాలు సన్యాసి ఆశ్రమాలు ఉన్నాయి పదహారవ గుహలో కైలాసనాథ దేవాలయం అరవై వేల చదరపాడుగుల విస్తీర్ణంలో నిర్మించారు కైలాసనాథ దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిల ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన ఆలయం బేలూరులో ఉంది ఈ ఆలయాన్ని మృదువైన రాయిని ఉపయోగించి నిర్మించబడింది హోయసల విష్ణువర్ధన పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది విజయనగర కాలంలో ఈ ఆలయ రాజగోపురాలను నిర్మించారు భారత్లోనే కాకుండా సౌదీ అరేబియా రాజధాని రియాద్కు నైరుతి దిక్కున ఉన్న ఆల్ఫాలో ఎనిమిది వేల సంవత్సరాల నాటి ఒక పురా ప్రాంతాన్ని సౌదీ హెరిటేజ్ కమిషన్ కనుగొంది సౌదీ అరేబియా నేతృత్వంలో వివిధ దేశాలకు చెందిన పురావస్తు శాస్త్రవేత్తల బృందం అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సదరు ప్రాంతంలో ఒక సమగ్రమైన సర్వేను చేపట్టిందని సౌదీ ప్రెస్ ఏజెన్సీ పేర్కొంది ఆ ప్రాంతంలో వెలుగులోకి వచ్చిన అనేక అంశాల్లో అత్యంత కీలకమైనదిగా రాతితో నిర్మించిన దేవాలయం తాలూకా అవశేషాలు హోమగుండం భాగాలు ఉన్నాయి ఒకనొక కాలంలో అల్పస్థానికుల జీవన విధానంతో వేడుకలు పూజలు ప్రార్థనలు ఆచార వ్యవహారాలు పెనవేసుకుపోయి ఉన్నాయనే స్పష్టమైన సంకేతాలను వెలుగులోకి వచ్చిన ఆలయ దేవాలయం హోమగుండం ఇస్తున్నాయి అల్ఫాకు తూర్పు దిక్కున కషేం కరియా అని పేరొందిన తువాయిక్ పర్వతం అంచనా రాతితో నిర్మితమైన దేవాలయం కొలువై ఉంది ఎనిమిది వేల సంవత్సరాల క్రితం వేరువేరు కాలాలకు చెందిన రెండు వేల ఎనిమిది వందల ఏడు సమాధులతో పాటుగా అప్పటి మానవ ఆవాసాలకు చెందిన అవశేషాలను సైతం అధునాతన సాంకేతిక నైపుణ్యంతో చేపట్టిన సర్వే వెలుగులోకి తీసుకువచ్చింది అలా బయటపడిన వాటిని పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఆరు గ్రూపులుగా వర్గీకరించింది సదరు వివరాలను గ్రంథస్థం చేసింది పురావస్తు సర్వే చేపట్టిన ప్రాంతం అట్టడుగున్న నేల అంతటా అల్ఫా ప్రజల ధార్మిక విశ్వాసాలకు అర్థం పడుతున్నట్టుగా భక్తి సంబంధిత శాసనాలు ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చే